హలో హలో చెప్పండి.
అందరికి లైట్ చూపెట్టి, అట్లు వాళ్ళు చూపెట్టి లైట్ చూపెట్టి ముఖాలకి వెళ్ళి ముఖాలకు చూపెట్టు. వాళ్ళందరూ ముఖాలకు చూపెడితే నేను తీసుకుంటూ పోతాను.
ఇది కూడా అంతే ఉంది సార్, ఇది కూడా అంతే ఉంది.
ఒకసారి ఇది ఓపెన్ చేయి. బ్యాటరీ
బ్యాటరీ మిగిలింది సార్. బ్యాటరీ టూ బ్యాగ్స్ టూ బ్యాటరీ
బ్యాటరీ మొత్తం మునిగిపోయింది. అది అది డోర్ ఓపెన్ చేయి. అది ఆ డోర్ కూడా ఓపెన్ చేయరా.
దీంట్లోకి రాంబాబు.
అది అయిపోయింది, వచ్చేసాలి. ఆ డోర్ కూడా ఓపెన్.
ఇది కూడా మునిగింది.
తీసుకొని వస్తానా?
ఇది నన్ను
ఓకే
ఇందాక నేను వచ్చేటప్పుడు అంతే.
దాన్ని సార్.
ఇది బంద్ చేయ బాబు,
చేయట్లా పని చేయట్లా.
అటు చూపెట్టి ట్రాన్స్ఫర్ చూపెట్టి. వద్దు, దగ్గర చాలు, కొంచెం చాలు వద్దా. ఇటే వీళ్ళ మనుషులకి వెళ్ళి
తాగుతా ఉంది నీళ్ళు గుంజాలి నీళ్ళు ఒక అరవై గుంజాలు పోతే నీళ్ళు గుంజని నీళ్ళు గుంజినాక ఆన్ చేద్దాం. నీళ్ళు బ్యాటరీలు కొద్దిగా
అవతల వరకేగా, అవతల కాదు, అవతల.
అవసరమైనా ఇప్పుడు మొత్తం పీటీఆర్లో కూడా వస్తుంది సార్ ఇప్పుడు సప్లై.
పనితీరు ఓకే చేసుకుంటే మనం ఎప్పుడైనా
ఈ ఈ బ్రేకర్ ట్రిప్ చేస్తే ఎందుకు వస్తుంది?
బ్రేకర్ల కానీ లింబులోకి వచ్చి ఉంటుంది కదా సార్, ఎందుకు లింబుల నుంచి ఇప్పుడు పావు గంట ఆగుదాం ఉంటే ఆ లెవెల్ కొద్దిగా తగ్గితే ఇంకొక అరడు తగ్గినాయి అనుకో, తగ్గినాయి ఇప్పుడు అరడు తగ్గినాయి నీళ్ళు, ఇంకొక అరడు తగ్గినాయి అనుకో ఏం కాదు ఇక.
తగ్గినాయి. మళ్ళీ మధ్యలో మళ్ళీ ఒకసారి వేసింది.
మనం ఐదు నిమిషాలు ఆగి వచ్చేసరికి అర అడుగు పెరిగినాయి.
అంతే.
ఇందాక ఇది ఆడవబడ్డది,
అయిపోలే దిమ్మె.
గోడ గొల్లగొట్ట గొల్లగొట్టబట్టి ఇది అవపడ్డది మాత్రం.
అదే సార్ ఇంకొక దిమ్మెకి ఇంకొక పెద్ద మందం తగ్గినాయి అనుకో ఇక తగ్గిపోతుంటాయి, అయ్యే పోతుంటాయి ఇక ఈ లోపు మనం అది కానీ లోపల.
వచ్చే వచ్చే పెరగకుండా ఉంటే ఈజీగా తగ్గుతాయి. వచ్చే ఎక్కువ అయితేనే పోయే తక్కువ అయింది. మనం
రాజు నేను ఆడ కట్టబోపియాలి సార్ అని చెబితే పాడిండు. ఆ గేట్ కాడ రోడ్డు మీద నీళ్ళు అన్నీ నీళ్ళలోకి వస్తున్నాయి. నాకు ఎలా నీళ్ళు ఇన్ని ఎందుకు ఉంటాయి సార్ అసలు?
మన యార్డ్లో నీళ్ళు ఉండవు గడ్డి.
ఇదే వర్షం చేశాను.